ఈరోజు సీరియల్ ప్రోమో అయితే చాలా చాలా బాగుంది. వసుధారిని కాపాడడానికి రిషి సార్ అలియాస్ రంగా వచ్చి రౌడీతో గొడవ పడుతూ ఉంటే ఇంతలో వెనక నుంచి ఒక రౌడీ చాలా గట్టిగా రిషి సార్ని కొట్టడంతో ఇక రిషి సార్ కళ్ళు తిరిగి అక్కడే పడిపోతారు. ఇక వసుధారిని చంపడానికి ప్రయత్నిస్తూ వసుధారిని మామూలుగా చంపితే ఎలా, వాడు చూస్తూ ఉండగానే చంపాలి అంటూ చెప్పడంతో రిషి సార్ని లేపడంతో రిషి సార్ చాలా కోపంగా చచ్చిపో, చంపేయండి అంటూ గట్టి గట్టిగా కేకలు వేస్తారు. అదేంటి ఇలా మాట్లాడుతున్నారంటే, చచ్చిపో, నిజంగా పోరాడాలంటే నీ బ్రతుకుతో పోరాడాలంటే నువ్వు ఎలా అయినా సరే ధైర్యం చేయాలంటూ గట్టిగా చెప్పడంతో ఇక వసుధార మోటివేట్ అయ్యి ఇక అక్కడి నుంచి తనున్న కుర్చీతో సహా ఆ రౌడీలను కొడుతుంది. ఎలా అయినా సరే తనను తాను కాపాడుకుని రిషి సార్ని కాపాడుతూ ఉంటుంది. ఇలా ఈరోజు ప్రోమో అయితే కొనసాగింది. అంతేకాకుండా ఈరోజు రంగా మేడం గారు అనకుండా వసుధార అంటూ చెప్పడం కూడా జరిగింది. ఒకవేళ రిషి సార్కి స్ప్లిట్ పర్సనాలిటీ లాంటి కంప్లైంట్ ఏమైనా ఉందని చూపిస్తారా, లేదంటే తన గతం గుర్తొచ్చిందా ఏంటనేది రానున్న ఎపిసోడ్స్లో తెలియనుంది. ఈరోజు ప్రోమో అయితే చాలా చాలానే బాగుందని మాత్రం చెప్పుకోవచ్చు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.